Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు వైకుంఠ ఏకాదశి. మనకు నెలకి రెండు సార్లు వచ్చే ఏకాదశి ఒక ఎత్తు అయితే, వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి అని పిలుచుకునే ఈ పవిత్రమైన ఎంతో విశేషమైన పవర్ఫుల్ అయిన ఈ ఏక ముక్కోటి ఏకాదశి లేక వైకుంఠ ఏకాదశి అనేది చాలా ప్రాముఖ్యత గల విశేషమైన పవర్ఫుల్ అంటే ఒక శక్తివంతమైన ఏకాదశి అని కూడా చెప్పుకోవచ్చు. మనందరికీ తెలుసు, ఏకాదశి అనగానే మనం విష్ణుమూర్తికి, నారాయణుడికి, ఆ వెంకటేశ్వర స్వామికి పూజ అనేది చక్కగా చేసుకుంటూ ఉంటాం. నిన్నటి వీడియోలో కూడా ఎలా ఏ దీపం పెడితే మంచిది, ఈ ఈ నాలుగు వస్తువులతో దీపం పెట్టండి అని చెప్పి ఒక వీడియో అనేది పబ్లిష్ చేశాను. దీని ముందు అది కూడా చూడండి. ఇప్పుడు ఈ వైకుంఠ ఏకాదశి రోజు చాలామంది ఉపవాసం ఉండలేకపోతారు, వ్రతం చేయలేకపోతారు, ఏదో సింపుల్గా పూజ చేసుకొని వాళ్ళ పనులు అనేవి చేసుకుంటూ ఉంటారనమాట. ఇలాగా వ్రతం చేయలేము, మేము ఉపవాసం ఉండలేము, అలాగే మేము ఒక ప్రాపర్గా ఏకాదశి వ్రతం అనేది పాటించలేము అనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ పన్నెండు నామాలు, విష్ణుమూర్తి పన్నెండు నామాలు అనేది ఈ గోవిందనామాలు పన్నెండు ఉంటాయండి. ఆ పన్నెండు కానీ మీరు ఇప్పుడు చెప్పబోయే విధంగా కానీ పఠించినట్లయితే మీకు సకల ఐశ్వర్యాలు, సకల సంపదలు అనేది కలుగుతాయన్నమాట. మామూలుగానే ఆయన లక్ష్మీ నివాసుడు, లక్ష్మీని గుండెల్లో నివాసం చేసుకున్న మన శ్రీనివాసుడు, ఆ శ్రీనివాసుడికి ఆ వైకుంఠ ఏకాదశి రోజున ఈ పన్నెండు నామాలతో మనం నామజపం అనేది చేసినట్లయితే అద్భుత ఫలితాన్ని అనేది ఇస్తారు మనకు శ్రీనివాసుడు. ఆ ఆ యొక్క పన్నెండు నామాలేంటి, ఎప్పుడు చెప్పాలి, ఎంతసేపు చెప్పాలి, ఎలా చెప్పాలి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ఈ శ్రీనివాస నామాలని, ఈ పన్నెండు నామాలు అనేవి మనం వైకుంఠ ఏకాదశి శనివారం మనకు అద్భుతంగా కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున చక్కగా కూర్చొని ఒక పీట అయినా సరే పీట మీదైనా కూర్చోండి దేవుడి ముందు. లేదు అంటే మీరు ఎక్కడైనా ప్రశాంతంగా మనసులో ఆ శ్రీనివాసుని నింపుకొని ఒక పీట వేసుకొని, లేకపోతే ఒక క్లాత్ అయినా వేసుకొని ఆ క్లాత్ మీద కూర్చొని ఇప్పుడు చెప్పబోయే నామాలు అనేవి నూట ఎనిమిది సార్లు అనేది చెప్పుకోవాలి. అయ్యో నామాలు అంటున్నారు, నూట ఎనిమిది సార్లు అంటే చాలాసేపు అవుతుందేమో అని చెప్పి కూడా మీకు అనుమానం వస్తుంది. అలా ఏం కాదండి, మొత్తానికి ఒక ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాల్లోనే మీకు పూర్తి అనేది అయిపోతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ పఠించ పఠించవలసిన, పఠించదగ్గ, పఠించగలిగిన ఈ నామాలని ప్రతి ఒక్కరూ పాట ఒక జపించినందువల్ల మీ జీవితంలో అద్భుతమైన మార్పులైనవి వస్తాయి. సకల సంపదలతో ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఎక్కడ కొలువై ఉంటే లక్ష్మీదేవి అక్కడ స్థిర నివాసం చేస్తుంటుందన్నమాట. కాబట్టి ఆ శ్రీనివాసుని నామ జపాలు ఈ వైకుంఠ ఏకాదశి మహాదినాన మహాపర్వదినాన మనం జపించినట్లయితే అద్భుతమైన శక్తి అనేది మనకిస్తారు శ్రీనివాసుడు. అద్భుతమైన ఫలితాలు అనేవి మనకు వస్తాయి. మనం ఏ కోరిక బేస్ చేసుకొని కోరుకుంటామో ఆ కోరిక తప్పకుండా తీరుతుంది. అంతేకాకుండా మనం ఏదైతే ఆర్థిక ఇబ్బందులతో సఫర్ అవుతుంటామో, మాకు చీకులు చితుకు చిక్కులు ఉన్నాయి, మా ఇంట్లో కుటుంబ సఖ్యత అనేది భార్యాభర్తల మధ్య ఊ- ఊరికే చీకులు చింత చింతలు అనేవి వస్తూ ఉన్నాయి, అన్యోన్యత దాంపత్యం అనేది లేదు, ఇలాంటి ఏ సమస్యలనైనా సరే మన శ్రీనివాసుడు చక్కగా పరిష్కరించి ఆ ఇంట్లో శాంతత, సంతోషం, ఆనందం అనేది నెలకొల్పుతాడు. ఇంకా ఆ నామాలని మీరు చక్కగా కూర్చొని నూట ఎనిమిది సార్లు అనేది పఠించాలండి. ఈ నూట ఎనిమిది సార్లు మనకు లెక్క అవసరం కాబట్టి లెక్కించడానికి మీ దగ్గర జపమాలు ఉంటే జపమాలతో లెక్కించుకోవచ్చు. లేదు అంటే చక్కగా ఇవి ఉంటాయి కదా ముడిశనగలు, ముడిశనగల్ని ఒక నూట ఎనిమిది తీసుకొని కూడా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ముడిశనగల్ని వేసుకుంటూ కూడా మీరు లెక్కించుకోవచ్చు అన్నమాట. ఈ నామాలు చెప్పే శ్రీనివాస నామాలు పన్నెండు నామాలు పవర్ఫుల్ నామాలు మనం జపించేటప్పుడు యాజ్ యూజువల్ తెలిసిందే, శుద్ధబద్ధంగా చెప్పుకోవాల్సిందేను. నాన్ వెజ్ తిని పట్టించొద్దు, అలాగే పీరియడ్స్ టైం లేడీస్ ఉన్నప్పుడు చెప్పి పట్టించొద్దు. ఇల్లు శుద్ధంగా మనం శుద్ధబద్ధంగా ఉండేటప్పుడే ఈ నామాలు అనేవి పఠించవలసి ఉంటుందన్నమాట. ఇక ఆ నామాలు ఏమిటి? ఆ గోవింద నామాలు, పవర్ఫుల్ నామాలు ఈ వైకుంఠ ఏకాదశి రోజున మనకు అద్భుతాన్ని కలిగించే, ఆశ్చర్యాన్ని కలిగించే, అదృష్ట అనుగ్రహాన్ని కలిగించే ఆ నామాలు నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, అలాగే మీరు పఠించండి. ఇక ఆ నామాలు ఏంటి అంటే, కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర రిషికేశ పద్మనాభ దామోదర. కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర రిషికేశ పద్మనాభ దామోదర అనే ఈ పన్నెండు నామాల్ని, ఈ పన్నెండు నామాలు ఒకటిగా లెక్కేసుకోండి. కేశవ దగ్గర నుంచి దామోదర వరకు మీకు ఒక ఒకటి అనేది, మళ్ళీ కేశవ దగ్గర నుంచి దామోదర వరకు చెప్పుకున్నప్పుడు రెండు, అలాగా నూట ఎనిమిది సార్లు చెప్పుకోవాలి. ఒక్కొక్క నామాన్ని నూట ఎనిమిది సార్లు కాకుండా ఇలా అన్నీ కలిపి ఆయన పన్నెండు నామాల్ని కలిపి మీరు నూట ఎనిమిది సార్లు పఠించటం అని జరిగినప్పుడు మీకు అద్భుతమైన ఫలితం అనేది ఉంటుందండి. ఆ శ్రీనివాసుని పరిపూర్ణ అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. ఎందువల్లంటే మామూలుగా మన కష్టాలు తీరాలి అంటే ఈ కలికాలంలో భగవత్ నామ జపం, ఇది సాక్షాత్ ఆ శ్రీకృష్ణ భగవంతుడే మనకు చెప్పారు. అలాంటి నారాయణ కేశవ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర అనే పన్నెండు అద్భుతమైన శ్రీనివాస నామాలు. ఆ తీయటి నామాలను మనం పఠించేటప్పుడు మనకు తెలియకుండానే మనమే పులకించిపోతామండి. ఆ పులకి ఆ ప మనం పఠించే ఆ భక్తిలో శ్రీనివాసుడు పులకిస్తాడు. అలా ఆయన ఆనందపడినప్పుడు మనం మీద అనుగ్రహ వరజల్లు అనేది కురిపించి మన కోరికలు కానివ్వండి, మన కష్టాలు అన్నీ తొలగించి మన కోరికలు తీర్చి మనకు సిరి సంపదలు సకల సౌభాగ్యాలు తప్పకుండా కల్పిస్తారు. ఈ అద్భుతమైన పన్నెండు పవిత్రమైన శక్తివంతమైన శ్రీనివాస నామాలను ఈ వైకుంఠ ఏకాదశి రోజున పఠించి మీరు ఆ శ్రీనివాసుని అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా పఠించండి. ఈ వైకుంఠ ఏకాదశికే కాదండి, మనం ప్రతి శనివారం కూడా పఠిస్తే అద్భుతంగా మనకు ఆ అను శ్రీనివాసుని అనుగ్రహం ఉంటుంది. అది ఫ్రెండ్స్, ఈ పన్నెండు నామాల పవిత్రత మీ పఠించి మీరే తెలుసుకుంటారు. తప్పకుండా పఠించండి, శ్రీనివాసుని అనుగ్రహం పొందండి. సర్వే జనా సుఖినో భవంతి. జై సాయిరామ్, జై varahi మాత.